కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో రైతులు తమ ఆరబెట్టిన ధాన్యం వద్ద ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, పుష్కర చైర్మన్ అడబాల సత్యనారాయణకు కృతజ్ఞతలు తెలియజేశారు. గాదరాడలో గ్రామంలో సుమారు 250 ఎకరాలకు పైగా పంట పొలాలకు నీరు అందించిన ఘనత ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ కృషి ఎంత ఉంది అని, ఎలక్షన్లో ఎమ్మెల్యే నెరవేర్చని ప్రతి రైతు సంతోషంగా ఉన్నాడని, వైసీపీ హయాంలో నీరు అడుక్కోవలసి వచ్చింది అని, అటువంటిది మా గ్రామ ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల బలరామకృష్ణ అడగకుండానే ప్రతి రైతుకు నీరు అందించారని రైతులు తెలియజేశారు. ఈ సందర్భంగా పుష్కర కాలువ చైర్మన్ అడబాల సత్యనారాయణ ఎప్పటికప్పుడు రైతులకు సకాలంలో నీరు అందుతుందా లేదా అని అడిగి తెలుసుకుంటున్నారని, అటువంటి నాయకుడు మాకు దొరకడం చాలా అదృష్టకరమని అన్నారు. రైతులు మాట్లాడుతూ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ జన్మదిన సందర్భంగా మేము ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా, కానీ ఆయనే మా రైతులకు నీరు అందించి మంచి గిఫ్ట్ అందించినందుకు ఆయనకు మేము రుణపడి ఉంటామని రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, గ్రామ రైతులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
సమస్య గురించి కూడా అడిగే పరిస్థితి లేకుండా చేస్తున్నారు మన బత్తుల బలరామకృష్ణ గారు. బత్తుల బలరామకృష్ణ గారు వచ్చాక ఈ నీరు కరువు పోయింది. ఇంతకుముందు ప్రభుత్వంలో నీరు కావాలంటే ఊళ్ళో నాయకుల్ని బ్యాండ్ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళాక రైతులు చాలా ఇబ్బంది పడేవారు. ఈ ఇబ్బందులు చూసి మా బలరామకృష్ణ గారు ఈ ఇబ్బందులు తొలగించాలని, ప్రతి రైతుకి నీరు అనేది సమస్య, పెద్ద సమస్య వచ్చింది అని ఎవరు అడగకుండా, ప్రతి రైతుని ఎవరిని అడగకుండా ఇప్పటికీ కూడా ప్రతి నీరు చుక్క ప్రతి రైతుకి అందాలని కోరుకున్నారు. అందుకని మా రాజా గారు వచ్చినప్పుడు అయితే బోల్ నీరు ఇచ్చేవారు అని వీళ్ళు. అలాంటిది తీసి పారేసి వీళ్ళ సొంత నీరులాగా మాదే నీరు అన్న గత ప్రభుత్వంలోను. అలా కాదు, ఇప్పుడు నీరు అనేది అడగకుండా వదిలేరు మా బత్తుల బలరామకృష్ణ గారు. అందుకని ప్రతి రైతు కూడా మంచి సంతోషంతో ఉన్నాడు. ఈ సంతోషాన్ని మీ రైతుల్ని కూడా అందరినీ కూడా అడగండి.
బత్తుల బలరామకృష్ణ గారు ప్రతి రైతుకి నీరు రెండో ఇబ్బంది లేకుండా ప్రతి రైతుకి నీరు పుష్కలంగా ఇవ్వాలని సంకల్పంతో ప్రతి రైతుకి నీరు జరిగింది. మా నియోజకవర్గం తరఫున బత్తుల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చెప్పేది ఏటా మీద ఈ సంవత్సరం లాస్ట్ ఎకరానికి కూడా నీరు పూర్తిగా అందింది. అదే గత ప్రభుత్వంలో అయితే జక్కంపూడి రాజా గారి ఇంటి చుట్టూ తిరగడానికి రైతులు జోళ్ళు అరిగిపోయేవి. అలా కాకుండా రైతులు అవసరాలు తెలుసుకుని లాస్ట్ ఎకరం వరకు కూడా విధంగా బత్తుల గారు మన రాజధాని నియోజకవర్గానికి ఎంత చేశారు. అలాగే కాకుండా రైతుకి ఎటువంటి సమస్య ఉన్నా సరే రైతు విషయం ముందుగా ఆయన తెలుసుకుని పరిష్కారం ఏ విధంగా అయినా అమలు చేసేవారు. అదే కాకుండా మొన్న జరిగినటువంటి తగువ ఏదైతే ఉందో అట్లని కూడా ఆయన జరిగింది. అటువంటి కూడా మేము చెప్పకుండానే ఆయన ముందుగా స్పందించి ఆ కార్యక్రమాలు రైతులకు ఎంతో ముందు నడిపించేవారు.
మన పుష్కరకాల చైర్మన్ అడబాల సత్యనారాయణ గౌడ్ కూడా ఈ రెండో పంటకి సాగునీరు ఇవ్వడానికి ఎంతో కృషి చేసి ఎమ్మెల్యే గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగేది. అలాగే కాకుండా మాకు ఎంతో చేశారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం. ముఖ్యంగా ఈ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందుగా మనం చెప్పుకునేది ఏంటంటే మాది గాదరాడ గ్రామం, కోరుకొండ మండలం, తూర్పుగోదావరి జిల్లా. మా రాజనగర్ నియోజకవర్గంలో ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు ఈ బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే పదవి చేపట్టినప్పటి నుంచి నీరు ప్రతి గ్రామానికి, ఇన్నాళ్ళు వైసీపీ గవర్నమెంట్లో కొన్ని గ్రామాలు మెట్ట ప్రాంతాలు మాత్రమే నీరు వెళ్ళేది. తర్వాత అలా కాకుండా ఇప్పుడు ఈ బత్తుల బలరామకృష్ణ గారు వచ్చాక ప్రతి గ్రామానికి, ప్రతి మూడు రాజనగర్ నియోజకవర్గం అంటే గోకవరం కొన్ని మండలాలు, గోకవరం మండలంలో కొన్ని గ్రామాలు, కోరుకొండ మండలంలో కొన్ని గ్రామాలు మాత్రమే వెళ్ళి వచ్చేది నీరు. అలా కాకుండా ఇప్పుడు మొత్తం ప్రతి గ్రామానికి పంట సస్యశ్యామలంగా పండించే విధంగా నీరు వదులుతున్నారు. అదేవిధంగా మామిడి తోటలకు కూడా ఈ నీరు చాలామందికి ఉపయోగపడుతుంది. బత్తుల బలరామకృష్ణ గారికి
ప్రథమంగా మీ గ్రామంలో ఏ ఏ పంట ఎక్కువ పండిస్తారు?
వరి.
వరి, మామిడి తోట, జీడి మామిడి.
ప్రసిద్ధ మూడు కూడా మంచి ప్రసిద్ధ. ఇంతకుముందు 200-300 ఎకరాలు ఊడ్చేవారు. మన ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు వచ్చాక 1000 ఎకరం ఊడ్చడం జరిగింది. మన గాదరాడ గ్రామంలోనే, ఒక గాదరాడే కాదు ప్రతి గ్రామానికి కూడా అతని నీరు లేదనకుండా చేసిన ఎమ్మెల్యే ఎవరున్నారంటే బత్తుల బలరామకృష్ణ గారు అని మొట్టమొదటిగా కోరుకునేది మేము. మా గాదరాడే కాదు, జగ్గంపేట మండలం కూడా ఈ నీరు ఇప్పటికీ కూడా భలే వదులుతున్నాడు అని ఒక పేరు తెచ్చుకున్నాడు. మన గోకారం మండలం కూడా ఇప్పటికీ గోకారం మండలం నిరాధ్యక్ష చేశారండి ఈ నీరు కోసం. పోయిన ప్రభుత్వంలోనూ మంచి తాగి తాగి మంచి లేకుండా చేశారు రాజా గారు. అలాంటిది ఇప్పుడు దండం పెట్టేసుకుంటున్నారు. గోకారం మండలం అండి, మా గాదరాడే కాదు గోకారం మండలం అంతాను. అతను గొప్ప, మా ఊరు కాదు మేము చెప్పుకుంటాం. అతను చేసే సేవ ఎప్పుడు కూడా జనానికి కాపాడపోనే అతను చేసే సేవ అందరికీ నేను కాపాడక్కర్లేదు, నా సేవ చాలని చేసే ఎత్తి ఎవరన్నారంటే బత్తుల బలరామకృష్ణ గారు. అతను పుట్టినరోజుని మేము అందరం ఘనంగా చేసుకుంటాం రేపు 3వ తారీఖుని. ఇది మేము అందరం తెలుపుకుంటున్నాం మా రైతులు అందరం కలిపి.